Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై వచనాన్ని చూసుకుందాం. శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు చాలా చక్కటి మాటలు చెప్తా ఉన్నారండి. శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికమవ్వాలి, లేదంటే మీరు పరలోకానికి వెళ్ళలేరు. శాస్త్రుల నీతి ఏందండి? పుదీనలోను జీలకర్రలోను మరి వారు దశం భాగం ఇవ్వడం వారి నీతి. వారానికి రెండు దినాలు ఉపవాసం ఉండడము శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి. పెద్ద వస్త్రాలు వేసుకోవడము, సమాజంలో పెద్దగా ప్రార్థనలు చేయడము, తమ గురించి గొప్పగా చెప్పుకోవడం వీరి నీతి కదండి. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఏ నీతిని కలిగి ఉన్నావో? నేను బాగా ప్రార్థన చేస్తానండి, దశం భాగం కూడా ఇస్తానండి, ఎన్నో మంచి పనులు చేస్తా ఉన్నానండి, పెద్ద పెద్ద ప్రార్థనలు చేస్తానండి, అసలు నా అంత భక్తుడు లేడండి. నీ భక్తి ద్వారా నీవు పరలోకానికి చేరుకోలేవు. కొంతమంది ఏమంటారంటే, నాకు యేసయ్య అవసరం లేదండి, నేను మోక్షానికి వెళ్తాను, చాలా మంచోనండి, ఏ తప్పు చేయనండి. నీ నీతి క్రియలు మురికి గుడ్డలే అని బైబిల్ చెప్తా ఉంది. నీతిమంతుడు లేడు, ఒకడు కూడా లేడని రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఉంది. నీ నీతి క్రియల ద్వారా, మంచి పనుల ద్వారా నీవు పరలోకానికి చేరుకోలేవు. శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి కంటే నీ నీతి అధికమవ్వాలి. ఆ నీతి ఏంటంటే క్రీస్తులో ఉన్న నీతి. ఇప్పుడు యేసుక్రీస్తునందున్న వారికి ఆ నీతి అనుగ్రహింపబడతా ఉంది. యేసుక్రీస్తు రక్తం వలన ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. క్రీస్తు ద్వారా నీతి అనుగ్రహింపబడింది. తన పాపములకు పరిహారం నొందిన వాడు ధన్యుడు కదండి. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఉన్నట్లు క్రీస్తులో ఉన్న మనము నీతిమంతులము కదండి. మన పాపములు క్షమింపబడి ఉన్నాయి. మన పాపముల కోసం యేసుక్రీస్తు ప్రభువారే శిలువలో మరణించినాడు. యేసుక్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఉన్నట్లు మనకు శిక్ష లేదు. ఎందుకంటే మన నీతి పరిసయ్యుల నీతి కాదు, శాస్త్రుల నీతి కాదు, ఇది దైవికమైన నీతి కదండి. ప్రజలు క్రీస్తు యొద్దకు రావడానికి ఇష్టపడట్లేదు. మాకు ఏదో తెలుసండి, మేమేదో గొప్పవారిమండి, మేమేదో పుణ్యకార్యాలు చేసినామండి, ఏమండి మా మతమే గొప్పదండి, మేము ఆచారాలే గొప్పవండి, మా పద్ధతులే గొప్పవండి అని చెప్తా ఉన్నారు. నీవు క్రీస్తుకు లోబడాలి.
ఈ లోకానికి ఆయన రక్షకునిగా వచ్చినాడు. పాప క్షమాపణ నిమిత్తము నువ్వు క్రీస్తు యొద్దకే రావాలి. నీ పాపములను క్షమించి నిన్ను పరిశుద్ధునిగా చేసి పరలోకమునకు తీసుకుపోయే ఏకైక మార్గము యేసుక్రీస్తు మార్గము. యేసు ప్రభువారు అన్నారు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను. యేసుక్రీస్తు మార్గంలో నడువు, నువ్వు సత్యాన్ని గ్రహిస్తావు. ఆ సత్యమే నిన్ను నిత్య జీవానికి చేరుస్తుంది. నీ మటుకు నీవు నా భక్తి నాకు చాలు, యేసయ్య వద్దు అంటే ఏమండి, అది నిత్య నరకాగ్నికే తీసుకెళ్తుంది. కొంతమంది పాత నిబంధనలోనే ఆగిపోయినారు. యెహోవానే దేవుడండి, యెహోవా మేము అనుసరించేది యెహోవా దేవుణ్ణి అని అంటా ఉన్నారు. ఆ దేవుడే యేసుక్రీస్తును పంపించినాడు, తన ప్రియ కుమారుణ్ణి పంపించినాడు. ఇతడు నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని యేసుప్రభు వారు బాప్తిజం తీసుకున్నప్పుడు ఆకాశం నుంచి గొప్ప శబ్దం వచ్చింది. హల్లెలూయా. బాప్తిజం ఇచ్చే యోహాను కూడా ఆ విషయాలన్నీ చూసినాడు కదండి. మరి యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ఉన్నప్పుడు రూపాంతరపరచబడుతున్నప్పుడు శిష్యులు అన్నారు, అయ్యా ఏలియా మోషే ఇక్కడ ఉన్నారు, ఇక్కడే గుడారాలు కడదాము, మనం మోషేని వెంబడిస్తాము, ధర్మశాస్త్రాన్ని వెంబడిస్తాము, ప్రవచనాలను వెంబడిస్తాము, బైబిల్లో ఎన్నో లోతైన విషయాలు తెలుసుకుందాము. అప్పుడు పరలోకం నుంచి ఒక స్వరం వినబడింది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రవక్తలు కాదు, ప్రవక్తలను మించిన దేవుడు కదండి. నీతిమంతులు కాదు, మోషే కాదు, ధర్మశాస్త్రం కాదు, యేసుక్రీస్తు కావాలి. బైబుల్ అంతా ఒక వ్యక్తి కోసమే రాయబడింది. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆమేన్. లేఖనంలో మీకు జీవం కలుగుతుందని మీరు ఆశపడతా ఉన్నారు, వెతుకుతా ఉన్నారు. అయితే ఆ లేఖనాలు నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయని యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్తలో అన్నారు. ఆమేన్. లేఖనాలన్నీ, ప్రవచనాలన్నీ యేసుక్రీస్తు వైపే చూపిస్తా ఉన్నాయి. పాత నిబంధనలో మోక్షం గురించి వారు ఆశపడినారు కదండి. చాలా మంది నిత్య జీవం వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలి, మోక్షం వెళ్ళాలి, మా జీవితంలో ఒక శాంతి సమాధానం కావాలని చూస్తా ఉన్నారు. ప్రపంచమంతా ఎదురు చూస్తా ఉంది, అది యేసులోనే ఉంది. ఆమేన్. హల్లెలూయా. క్రీస్తుని హృదయంలో చేర్చుకో, ప్రభుకు సాక్షిగా జీవించు. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం కదండి. ప్రభునామమున ప్రార్థన చేయవాడు రక్షింపబడును. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని రక్షించుకోండి. ఎంత ఘోర పాపినైనా మీరు క్షమించండి ప్రభా. మా నీతి కాదు, మా మంచి క్రియలు కాదు ప్రభా, నీ యందు విశ్వాసం ఉంచుతున్నాం. నిత్య జీవపు మార్గంలో నన్ను మమ్మల్ని నడిపించండి. మా పాపములను పరిహరించి నీ మార్గమందు సత్యమందు మమ్మల్ని నడిపించు. మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నా పేరు Pastor Elisha Abraham.